ఏందక్క రాలేదు ఏమన్నా?
ఏంటే రాడు ఇంకా?
ఇంక వచ్చాడు ఈడేనా?
మేడం Rapido
ఆ
O T P double two double three.
double two double three కాదు, ఒకలే కదా ఎక్కిది, ఇద్దరు ఎక్కుతారా?
మేమిద్దరం ఎక్కుతాం,
ఒకరు నేను ముందు కూర్చుంటా, మా అక్క వెనకాల కూర్చుంది.
నువ్వు మధ్యలో ఉండి తోలు.
ఇది బండి, ఇది బండి అనుకున్నారా లారీ అనుకున్నారా?
మరి నా బట్ట బండి అయినా బుక్ చేసింది మేము.
మీ ఇద్దరు ఎక్కాల్సిన లారీ ఎక్కాలి, బండికి ఎక్కుతున్నారు.
అయితే బండి పెట్టేసి లారీ పెట్టుకుని రా.
ఎవరు ఎక్కించుకొని వస్తారు? భలే చెప్తున్నారు.
నువ్వే ఏంది వెళ్ళిపోతున్నావు ఏంటి?
ఆగు, మేము మేము బుక్ చేసాము, ఆగు
వెళ్ళనేమో, మమ్మల్ని
ఏ
నేను ఎక్కుతాను.
ఎక్కించుకోవాల్సిందే. ఎక్కడే ఫస్ట్?
ఓ పని చేయి, ముందు నువ్వురా, తర్వాత నువ్వురా,
మరి నా బట్ట
ఆహా, ఇద్దరం ఒకసారి ఎక్కుతాం.
ఇద్దరు ఒకసారి. ఇది ఓపిక ఉండద్దా నాకు?
ఏ నీకు ఓపిక లేదా?
ఈ బండి కూడా టైర్ కూడా గాలి లేదు.
ఓపిక లేనప్పుడు ఎందుకు బండి వేసుకొచ్చావు?
ఇప్పుడు ఇవన్నీ కాదు
ఆ ఎందుకు బండి వేసుకొచ్చావు?
కాదు ఇప్పుడు ఇవన్నీ కాదు, రోడ్డు మీద గోల కాదు.
ఎందుకు వేసుకొచ్చావు అయ్యా?
ఎక్కించుకుంటావా లేకపోతే ఏంది?
నేను ఎక్కించుకోను, ఎక్కమంటే ఎక్కుతాను నీ మీద.
అవన్నీ కుదరదు నాడు. ఏ రా నువ్వు, ఏ రా, మనం ఎక్కేద్దాం.
ఏ ఏ అమ్మా ఇది హలో
ఏ ఆవయ్యా, జరుగు జరుగు, ముందుకెక్కు ముందెక్కు.
కాదు, ఓ పని చేయండి.
ఏ మధ్యలోకి రా, మధ్యలోకి రా, ముందు ఎక్కుతుంది అది.
ఎందుకు
అరే వెనక జరగనున్నారు నా బట్ట.
ఏ ఎక్కవయ్యా?
అసలు బండి అనుకున్నా ఏమనుకున్నారు? మీకు మాత్రం పెళ్ళిళ్ళు అయితే మొత్తం చంపి తెంగుతారు కదా మొగుల్ని.
ఏ అమ్మ నన్ను ఎక్కించుకొని వెళ్ళిపోతున్నాడే.
అరే నా బట్ట, అరే అరే డబ్బు పని పాకి నా బట్ట.
ఎలా ఎలా?